ఈవేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు. ఈవేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు. నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే. నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే. నీ చూపులో స్వర్గమే తొంగి చూసే, నీ మాటలో మధువులే పొంగిపోయే. నీ చూపులో స్వర్గమే తొంగి చూసే, నీ మాటలో మధువులే పొంగిపోయే. నాలోని అణువణువు నీదాయలే, బ్రతుకంతా నీకే అంకితం చేయనా. నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే. లా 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 లా. నీ రూపమే గుండెలో నిండిపోయే, నా స్వప్నమే నేటితో పండిపోయే. ఉయ్యాల జంపాల ఊగేములే, కలకాలం మనకు ప్రేమయే ప్రాణము. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు. లా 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 లా.
నా ఆత్మీయ మిత్రులకు ఒకటి గుర్తు చేస్తాను. మనం ఒక పాట పాడుకున్నాం. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. చాలా గొప్ప పాట. మనం పాడుకున్న ఇప్పటి పాటలో కూడా ఈవేళ అనే పదబంధంతో స్టార్ట్ అయింది. మీరు గమనిస్తే మధురమైన పాటలకు చిరునామా మూగనోము చిత్రం. ఈవేళ అనే పదబంధంతో ప్రారంభమై పాపులర్ అయిన కొన్ని పాటలు మనం పాడుకుంటున్నాం ఈ మధ్యకాలంలో. దాశరథి కలం నుండి జాలువారిన ఒకానొక మనసు పాడిన తీయని పాట మనం విన్న పాట. దాశరథి గారి రచన ఏ విధంగా ఉంటుందంటే, నా కంటి పాపలో నిదురపోరా, నీ వెంట లోకాల గెలువనీరా అంటాడు. హృదయం కరిగిపోతుంది. ఇది మనం విన్న పాట కూడా ఒక వేరే లెవెల్లో ఉండేటువంటి యుగల గీతం. సుశీలమ్మ గానం తెలుగు గాయనీమణులకు ప్రామాణికంగా ఉంటుందని నేను భావిస్తాను. అయితే జానకమ్మ గొంతు కూడా ఒక ప్రత్యేక మాధురీదళం, మనసు మార్దవంగా మార్చేస్తుంది. అదొక వెన్నెల దృక్కోణం. నిజంగా ఆ గీతం చంద్ర చకోరం. ఎంత ఘాటు ప్రేమయో, ఎంత తీవ్ర వీక్షణమో, ఎంత ఘాటు ప్రేమయో, కన్ను చాటు చిన్నదిగా కలలు విరిసెనే, నా మనసు మురిసెనే, నా మనసు మురిసెనే. ఎంత ఘాటు ప్రేమయో, ఎంత లేత వలపులో, ఎంత చాటు మోహములో, ఎంత లేత వలపులో. కన్నులలో కనినంతనే తెలిసిపోయెనే, నా మనసు నిలిచెనే, నా మనసు నిలిచెనే. ఎంత లేత వలపులో. ఈ జాబిలి ఈ వెన్నెల ఈ మలయానిలము, ఈ జాబిలి ఈ వెన్నెల ఈ మలయానిలము, విరహములో వివరాలను విప్పి చెప్పెనే, ఎంత ఘాటు ప్రేమయో. ఓ జాబిలి ఓ వెన్నెల ఓ మలయానిలమా, ఓ జాబిలి ఓ వెన్నెల ఓ మలయానిలమా, ప్రియురాలికి విరహాగ్నిని పెంపు చేయరే, ఎంత లేత వలపులో, ఎంత చాటు మోహములో, ఎంత లేత వలపులో. పాతాళ భైరవి సినిమా తెలుగు సినీ చిత్రరంగంలో ఒక మహాద్భుతం. సంభాషణలు, నటన, ఉచ్చారణ, అభినయం అనితర సహజంగా ఉంటాయి. ఈ సినిమాలో ఆ రోజుల్లో ఇందులో నటించినటువంటి నందమూరి నటరత్న ఎస్వి రంగారావు గారు, మాలతి, బాలకృష్ణ హాస్యనటుడు అంతగా సెలబ్రిటీలు కాకపోయినప్పటికీ వారి నటన అత్యంత సహజంగా పాత్రోచితంగా ఉంది. అందుకే వారందరూ సూపర్ స్టార్స్గా వెలుగొందారు. పింగళి గారు రాసినటువంటి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వైవిధ్యభరితమైనటువంటి మధురమైన భావాలను వ్యక్తం చేస్తూ కవిగారి సృజనాత్మకతను నిదర్శనంగా నిలిచాయి. ఈ చిత్రం కోసం తన అమృతగానాన్ని వినిపించిన ఘంటసాల గారు ఈ చిత్ర సంగీతానికి బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఆయన సరళమైన పదాలతో గీత రచన చేసిన పింగళి చిరస్మరణీయులు. మహాగాయకుడు ఘంటసాల గారితో పాటు శాస్త్రీయ సంగీతంలో పరిణతి కలిగినటువంటి లీలమ్మ గలం శత సహస్ర తంత్రుల వీణ మూర్ఛనలు పోతే వెలువడిన ఎలకోయిల గానంగా మనకు అనిపిస్తుంది. అంతకంటే ఏం కావాలి? మంద్రస్థాయిలో హృదయాలను తాకే లీలమ్మ గీతాలాపన అందరి మనసులను దోచుకుంది. నిజంగా ఈ సినిమాలోని పాటలన్నీ అద్భుతాలే. దేవులపల్లి గారి ఒక అద్భుతమైన గీతాన్ని మనం పాడుకుందాం.
పగలైతే దొరవేరా, రాతిరి నారాజుపురా, రాతిరి నారాజుపురా, పక్కన నువ్వు ఉంటే ప్రతి రాత్రి పున్నమిరా, పక్కన నువ్వు ఉంటే ప్రతి రాత్రి పున్నమిరా, పగలైతే దొరవేరా, రాతిరి నారాజుపురా, రాతిరి నారాజుపురా.
పగలైతే నాలో నీ సొగసంత దాగేరా, పగలైతే నాలో నీ సొగసంత దాగేరా, రేయైతే వెన్నెలగా బయలంత నిండేరా. రాతిరి నారాజువురా, రాతిరి నారాజువురా. నే కొలిచే దొరవైనా నను వలచే నారాజువే, నే కొలిచే దొరవైనా నను వలచే నారాజువే, కలకాలమీలాగే నిలిచే నిదాననే, పక్కన నువ్వు ఉంటే ప్రతి రాత్రి పున్నమిరా, ప్రతి రాత్రి పున్నమిరా. పగలైతే దొరవేరా, రాతిరి నా రాజువురా, రాతిరి నా రాజువురా.
జానకమ్మ సన్నాయి పాట విన్నారుగా మీరు. ఇది దేవులపల్లి గారి విరచితమైనటువంటి పాట. తనువు మనసు ఆత్మను సమర్పించిన అతివ ప్రియుని పట్ల తనకున్న అవ్యాజమైన ప్రేమ అది అతిశయించినప్పుడు ఈ గీతాన్ని హృదయాన్ని దోచే విధంగా ఆలాపించడం ఒక హైలైట్. అది జానకమ్మ గారికే సాధ్యమైంది. పాటల చిత్రీకరణ నయనసుందరంగా ఉంటుంది. ముత్యాల ముగ్గు తార బాపు గారు ఈ చిత్రానికి దర్శకుడు. స్వర్లోక గానానికి మధురమైన స్వరాలను అందించిన సాలూరి రాజేశ్వరరావు గారు ధన్యజీవి. కోయిలమ్మ సుశీలమ్మతో కలిసి ఎన్నో పాటలు పాడిన జానకి గారు తన గాన ప్రతిభ, గాన వైదుష్యాన్ని కనబరిచినటువంటి అమోఘమైన గీతం.